నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ మధ్యకాలంలో ఏ న్యూస్ ఛానల్ పెట్టినా, ఏ ప్రింట్ మీడియా చూసినా బాగా బాధ కలిగించే అంశం యూరియా కొరతతోటి రైతులు కష్టాలు. చాలా బాధాకరమైన విషయం అని ఎందుకన్నానంటే, రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక, రైతు లేందే రాజ్యం లేదు అని చిన్నప్పటి నుంచి విని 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 ఉన్న మనం రైతులకి ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి, అందులో రియాలిటీ ఎంతుంది, ఎందుకు యూరియా కొరత ఏర్పడింది, రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో మనం చూసినట్టయితే గడిచిన కొద్ది రోజులుగా ఆ యూరియా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ దగ్గర చెప్పులు పెట్టడం, ఆధార్ కార్డులు పెట్టడం, దానికి సంబంధించిన వాళ్ళ వస్తువులు పెట్టడం, లైన్లు కిలోమీటర్స్ లెక్క ఉండటం, డే అండ్ నైట్ వాళ్ళు యూరియా బస్తా కోసం ఎదురు చూడటం, స్టాక్ లేకపోవటం, తిరిగి ఇంటికి వెళ్ళటం, ఒక్కొక్క బస్తా ఒక్కొక్క రైతుకి ఇవ్వటం, అది డిస్ట్రిబ్యూషన్లో కొంత లోపం ఉండటం, సరైన సమయానికి యూరియాలు రైతులకు అందలేకపోవటం ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియ బాధ కలిగించే అంశం. ఎందుకంటే రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు కనుక సెలవు తీసుకుంటే మనకి ఏముండదు. అటువంటి రైతుకి కష్టాలు ఎందుకు వచ్చినాయి అనేది అందరికీ తెలియజేసే ఒక సదుద్దేశంతో what is urea crisis, what happened, why it happened, urea ఏదయ్యా, సంక్షోభానికి కారణాలేంటి అన్న విషయాల్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. దీనికి రాజకీయాలకి సంబంధమే లేదు. It is a purely subject based analysis on urea crisis. Urea అనేది సహజంగా ఇప్పుడు మనకి రైతులు ఖరీఫ్ పంటలు పండిస్తూ ఉన్నారు. యూరియా అనేది ప్రధానంగా నైట్రోజన్ బేస్డ్ ఎరువు, అంటే పవర్ బూస్టర్. మరీ ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి, పత్తి, మొక్కజొన్న లాంటి పంటలకి యూరియా ఎక్కువ వాడుతూ ఉంటారు ఎరువుగా. ఎరువుగా అంటే ఇంతకు ముందు నేను చిన్నప్పుడు గతంలో సహజ సిద్ధంగా ఆర్గానిక్ ఎరువులు వాడేవాళ్ళు, పశువుల పేడతో తయారు చేసినటువంటి ఎరువులు వాడేవాళ్ళు. ఇప్పుడు ఆర్గానిక్ ఎరువులు వాడటం మానేసి ఈ ఇటువంటి తయారు చేసినటువంటి ఎరువులు వాడటం అనేది అలవాటైపోయారు రైతులకి. సో ఈ విధంగా అలవాటు పడిపోయిన రైతులు ఎరువుల కోసం బారులు తీర్చడం అనేది, గంటల తరబడి వెయిట్ చేయటం అనేది నిజంగా బాధాకరమైన అంశం. ఇప్పుడు ఏం జరుగుతుంది యూరియా విషయంలో అంటే నేను ఒకటే చెప్తా, రైతులు ఫ్రస్ట్రేషన్, గవర్నమెంట్ సర్కార్ కన్ఫ్యూజన్, రాజకీయ పార్టీలు డైవర్షన్, అన్నీ కలిపి ఇది ఒక సెన్సేషన్.
ఎందుకు అంటే భారతదేశంలో సంవత్సరానికి యూరియా మూడు కోట్ల టన్నుల యూరియా అవసరం పడుతుంది. అయితే దానికి సరిపోయే విధంగా భారతదేశంలో యూరియా ప్రొడ్యూస్ అనేది అవ్వదు. ప్రధానంగా మనం చైనా నుంచి, రష్యా నుంచి యూరియాని దిగుమతి చేసుకోవాల్సిన అనివార్య పరిస్థితులు తప్పనిసరి. సో ఈ సంవత్సరం ఆ చైనా నుంచి దిగుమతి కావాల్సిన యూరియాలో fifty seven percent fifty seven percent తక్కువగా దిగుమతి అయింది. ఎందుకంటే ఎక్స్టర్నల్ జియలాజికల్ మెనీ ఇష్యూస్ వల్ల, అదందరికీ మనకు తెలుసు. అక్కడ ఆ దేశాల్లో ఉన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ యూరియా తక్కువ దిగుమతి రావటం ఒక పార్ట్ అయితే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో పంట సాగు బడి ఎక్కువ అవటం, అంటే ట్వంటీ పర్సెంట్ సాగు పెరిగినట్టుగా మనకు నిర్ధారణ అయింది. సో ఈ రెండింటి మధ్య మనం చూసినట్టయితే డిమాండ్ సప్లై ఈక్వేషన్ అనేది డిస్ట్రిబ్యూషన్ సరిగా లేకపోవటం వల్ల యూరియా కొరత ఏర్పడింది అని చెప్పవచ్చు. అయితే యూరియా ఆల్టర్నేట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ కొరతని అధిగమించడం కోసం గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి వారు వెంటనే రియాక్ట్ అయి తగిన చర్యలు తీసుకొని ఈ మధ్యకాలంలో పంతొమ్మిది వేల టన్నుల యూరియాని కేంద్రంతో లైజనింగ్ చేసి సక్సెస్ఫుల్గా తీసుకురాగలిగారు. మళ్ళీ ఒక టూ డేస్ క్రితం ఇరవై నాలుగు వేల టన్నుల యూరియాని వైజాగ్కి తీసుకురాగలిగారు. అంటే అక్కడ సరైన టైంలో డబుల్ ఇంజిన్ సర్కారు అని నేను అనలేను, కానీ మొత్తానికి కేంద్రంలో ఉన్న పెద్దల్ని ఒప్పించి మెప్పించి చాకచక్యంగా రైతులకి కావలసిన యూరియాని సరఫరా చేయటంలో ఇనీషియల్గా కొంత ఇబ్బందులు ఎదురైన మాట వాస్తవం ఆంధ్రప్రదేశ్లో కూడా. లేటర్ ఆన్ ఎన్డీఏ ప్రభుత్వం రియలైజ్ అయ్యి తగిన ఫోకస్ పెట్టి కొద్దిగా పరిస్థితిని సరిదిద్దటానికి సంకల్పించారు, కొంత సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. తెలంగాణ ప్రాంతానికి వచ్చేసరికి యూరియా విషయంలో రాజకీయ చర్చ ఏం జరుగుతుందంటే, బీజేపీ వాళ్ళు మేము కావాల్సినంత యూరియా సెంట్రల్ నుంచి ఇచ్చేసాము, ఇక్కడ సర్కార్ కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్ అయింది డిస్ట్రిబ్యూషన్లో, దాన్ని బ్లాక్లో మళ్లించారు అని అంటే, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ ఆడుతున్న డ్రామా అని వీళ్ళు ఇట్లా రాజకీయ మాటలు తోటాల్లాగా పేలుతున్నటువంటి అంశాన్ని మనం పక్కన పెట్టినట్టయితే, యూరియా లేకపోతే పంట దిగుబడి ఎక్కువగా రాదు. ఎందుకంటే మనం సహజ సిద్ధంగా తయారు చేసే ఎరువుల్ని వాడటం బంద్ చేశాం కాబట్టి. ఈ అంశాలను అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని యూరియా అసలు షార్టేజ్ అవ్వటానికి గల కారణాలు ఏంటి, తెలంగాణ ప్రాంతంలో ఈ సమస్య తీవ్రంగా ఉంది అని అనుకున్నాం, కానీ భారతదేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాల్లో యూరియా కొరత ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే దేశీయంగా ప్రొడక్షన్ కెపాసిటీ తక్కువ ఉంది, ఇంపోర్ట్స్ బయట నుంచి వచ్చే తగ్గినాయి కాబట్టి ఇది సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక సంక్షోభంగా మనం చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ప్రాంతంలో సమస్య ఎక్కువగా ఉన్న నేపథ్యంలో, రైతులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో యూరియా ఎందుకు ఈ విధంగా షార్టేజ్ అయింది అనేది మనం ఒక ఏడు పాయింట్లు సెవెన్ పాయింట్స్లో నా అనాలిసిస్, నా అసెస్మెంట్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నా అసెస్మెంట్ కరెక్ట్ అని మీరు నమ్మితే మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు ఇట్లా కాదు ఇంకొక కారణం ఉంది అని మీకు అనిపిస్తే దాన్ని కూడా మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేసి నాకు తెలుసుకునే విధంగా మీరు కామెంట్ చేయండి అని నేను కోరుకుంటా ఉన్నాను. ఒక పాయింట్ ఏంటంటే, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతు భరోసా కానీ, అన్నదాత సుఖీభవ కానీ, సాగునీటి ప్రాజెక్ట్స్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల, ఎక్కువ ఇంప్లిమెంటేషన్ అవ్వటం వల్ల సాగుబడి ఎక్కువగా పెరిగింది. సాగు భూమి అంటే ఇంతకుముందు సాగులో లేని భూమి కూడా ఇప్పుడు సాగులోకి రావటం వల్ల అంటే పంట విస్తీర్ణం పెరిగింది. ఆ పెరుగుదల అనేది ట్వంటీ పర్సెంట్ పెరిగింది. కానీ యూరియా దానికి అనుగుణంగా పెరగలేదు. దేశాల నుంచి రావటం కానీ మన ఇండియాలో ఉత్పత్తి సామర్థ్యం కానీ పెరగలేదు. సో ఈ ఇన్బ్యాలెన్స్ వల్ల సాగు భూమి పెరగటం ఒక్క కారణంగా మనం చెప్పవచ్చు. రెండో కారణం మనం ఒకసారి చూసినట్టయితే వరి, పత్తి పంటల సాగు పెరిగింది. మరీ ముఖ్యంగా ఈ యూరియా అనేది ఎక్కువగా వరికి కానీ పత్తికి కానీ ఎక్కువ వాడుతుంటారు. ఇది ఈ వినియోగం ఎక్కువ అవటం వల్ల ఈ కొరత ఏర్పడింది అని కూడా మనం చెప్పవచ్చు. అంటే పంటలు అన్ని పంటలు సమానంగా ఎక్కువ పంటలు వేరే వాటి మీద ధ్యాస పెడితే ఇంత కొరత వచ్చి ఉండేది కాదు. ఎక్కువగా వరి మీద పత్తి మీద అంటే విస్తీర్ణం పెరగటం అనేది యూరియా కొరతకి ఒక కారణం, అంటే కన్జంప్షన్ పెరిగింది కాబట్టి. ఇక మూడో అంశం మనం పరిశీలించినట్టయితే రైతులకి ఏ పంటకి ఎంత యూరియా వాడాలి అనే ఒక సైంటిఫిక్ అవగాహన కానీ, ఒక ఎస్టిమేషన్ కానీ, ఒక ఐడియా కానీ చాలామంది రైతులు సంవత్సరాల తరబడి తరతరాల నుంచి వ్యవసాయం చేస్తూ వస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పంటకి ఇంత యూరియా సరిపోద్ది, ఇంతకంటే ఎక్సెస్ అవసరం లేదు అన్న అవగాహన వాళ్ళకి లేకపోవటం వల్ల ఎక్కువ వాడితే యూరియా ఎక్కువ పంట వస్తుంది అన్న అన్న ఒక ఆలోచన, వాళ్ళని తప్పు పట్టడం లేదు, బ అది ఒక ఆలోచన ఉండి ఉండవచ్చు. రెండోది ఏంటంటే urea shortage ఉంది కాబట్టి మనం భవిష్యత్తులో అవసరం పడుతుందాము, ముందుగానే ఇంకెక్కువ తీసుకొని బస్తా బదులు నాలుగు బస్తాలు తీసుకొని పెట్టుకుంటే ముందు ముందు ఎందుకైనా పనికి వస్తుంది అనేది ఆలోచనతో స్టోరేజ్ చేస్తూ ఉండొచ్చు. అంటే దీనివల్ల నేనేమంటానంటే రైతులకి ఏ పంటకి ఎంత యూరియా వేయాలి, ఎంత ఎక్కువ వేస్తే నష్టం ఏంటి అన్న అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఇదొక పాయింట్ అయితే, నా నాలుగో పాయింట్ ఒకసారి పరిశీలించినట్టయితే ఇంటర్నేషనల్ అఫైర్స్ అంటే అంతర్జాతీయ పరిస్థితులను ఒకసారి పరిశీలించినట్టయితే యూరియా కొరతకి ఇంటర్నేషనల్ ఈ సిచ్యువేషన్ కూడా ఒకటి కారణమవుతుంది. యూరియా ఉత్పత్తికి అంటే యూరియా ప్రొడక్షన్కి సహజ వాయువుల ధరలు పెరగటం, పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అంటే సప్లై చైన్ అనేది ఒకటి దెబ్బతినటం వల్ల ఆ రావలసిన ఇంపోర్ట్ నుంచి రావలసిన యూరియా తగ్గుదల వల్ల ఇది ఒక కారణంగా మనం చెప్పవచ్చు. నా ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే చైనా నుండి దిగుబడి తగ్గింది. దేశంలో కూడా మనకు ఏదైతే యూరియా ప్రొడ్యూస్ చేస్తాయో ఫెర్టిలైజర్స్ కంపెనీస్ వాటిల్లో కూడా ప్రొడక్షన్ అనేది తగ్గింది. ఈ రెండు కారణాలు కూడా మనం ఒకసారి పరిశీలించినట్టయితే భారతదేశంలో ప్రధానంగా మనం ఆధారపడిందే రైతుల మీద లేదా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఈ దేశంలో చైనా నుంచి ఎక్కువగా యూరియా వస్తూ ఉంటుంది. అదొక ఎఫెక్ట్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. In addition to that, in India we are also having some fertilizers companies which manufacturers urea. అవి మనం ఒకసారి తెలంగాణ విషయం చూసినట్టయితే Rayalaseema fertilizers and chemicals limited అనే ఒక కంపెనీ గతంలో కంటే కూడా ఈ సంవత్సరం యూరియా ప్రొడక్షన్ అనేది తగ్గింది రకరకాల టెక్నికల్ అండ్ అదర్ రీజన్స్ వల్ల. ఇంకొక ఫెర్టిలైజర్ పెద్ద కంపెనీ మనం చూసినట్టయితే ఒడిశాలో తాల్చేర్ ఫెర్టిలైజర్స్ ప్లాంట్లో కూడా యూరియా ఉత్పత్తి అనేది ఈ సంవత్సరం తక్కువ ఉంది. ఇవి పెద్ద యూరియా ప్రొడ్యూస్ చేసే ఫెర్టిలైజర్ కంపెనీస్ కాబట్టి దాని ఇంపాక్ట్ ఈ యూరియా కొరతకు కూడా కొంత కారణమైంది. ఇదొక ఎత్తు అయితే, నా నాలుగో పాయింట్ నా అబ్జర్వేషన్లో మీరు చూస్తున్న వాళ్ళకి అవగాహన కోసం it is my analysis ఏమంటే, యూరియా అనేది ఇప్పటివరకు గడిచిన ఇన్ని సంవత్సరాల్లో అంటే ఇంత ఇంత మెంటాలిటీ థింకింగ్ పెరగలేదు కాబట్టి కేవలం వ్యవసాయానికి మాత్రమే వాడేటోళ్ళు. సర్ప్రైజింగ్లీ నవ్వేడేస్ యూరియాని దేనికి వాడుతున్నారంటే కృత్రిమంగా తయారు చేస్తున్నటువంటి బీర్లు కావచ్చు, లేదా కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్నటువంటి పాలు కావచ్చు, లేదా ఇటువంటి అక్రమంగా తయారు చేస్తున్న అంటే దొంగ దందాలు చేస్తున్నటువంటి అక్రమంగా ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి మిల్క్ కానీ, బీర్లు కానీ, లేదా కళ్ళు కానీ, లేదా రకరకాల ఫుడ్ ప్రొడక్ట్స్లో కూడా యూరియా వాడటం అక్రమంగా, దానివల్ల కూడా యూరియా కన్జంప్షన్ పెరగటానికి కారణం అని మనం చెప్పవచ్చు. ఇంకొక అంశం సెవెంత్ పాయింట్ మనం ఆలోచించినట్టయితే కృత్రిమ ఎరువులు ఎవరూ వాడట్లేదు. రెండోది, యూరియా అనేది సబ్సిడీ బేస్తో గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. అంటే దాని మీద ప్రొడక్షన్ కాస్టు ఎక్కువ ఉంటుంది, గవర్నమెంట్ సబ్సిడీ బేర్ చేసుకొని రైతులకి తక్కువ కాస్ట్తో సరఫరా చేస్తుంది. దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది ఈ దీన్ని ఎక్కువ మొత్తంలో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని ఎక్కువ సబ్సిడీ ద్వారా వచ్చిన యూరియాని తీసుకొని బ్లాక్ మార్కెట్లోకి తరలించి దాన్ని మళ్ళీ రైతులకు అమ్ముకొని ఎక్కువ ధరకి ఈ బ్లాక్ మార్కెట్ దందా చేస్తూ కొంతమంది పైసలు కమాయించటం వల్ల ఈ బ్లాక్ మార్కెట్ అనేది కూడా యూరియా కొరతకి కొంత కారణం అవుతున్నట్టుగా చెప్పవచ్చు. అయితే చివరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి డిస్టిక్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఒక సూచన చేశారు. కృత్రిమంగా లేదా ఇటువంటి తయారు చేసిన యూరియాని వాడటం కంటే కూడా సహజ సిద్ధంగా ఆర్గానిక్ ఎరువుల్ని రైతులు వాడే విధంగా మనం ప్రోత్సహించాలా, ఈ యూరియాని వాడటం తగ్గించాలా, దానివల్ల ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, వాడటం వల్ల డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి, దాన్ని తగ్గించే ప్రయత్నం చేసి రైతులకి ఒక బస్తాకి ఎనిమిది వందల రూపాయల లబ్ధి పొందే విధంగా చూడాలా, ఆ విధంగా మీరు ఆలోచన చేయండి అని చెప్పి డిస్టిక్ కలెక్టర్ గారికి కూడా సూచనలు ఇవ్వటం జరిగింది.
అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అంశాలను మనం చూసినట్టయితే ఈ excessive use of fertilizer or urea, excessive use of pesticides, వీటన్నిటి వల్ల ఆ ఆహార పదార్థాల్లో కొన్ని విషపూరితమైనటువంటి రెసిడ్యూస్ రావటం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా హెల్త్ పరంగా వస్తున్నాయి అని ఆయన ఒక ఎగ్జాంపుల్ కోట్ చేస్తూ, భారతదేశాన్ని నుంచి ఉత్పత్తి అయ్యి చైనాకి వెళ్తున్నటువంటి మిర్చి అక్కడ కొంత మార్కెట్ తగ్గటానికి కారణం కూడా ఇందులో ఇటువంటి అవశేషాలు ఉండటం వల్ల. కాబట్టి అందరూ రైతులు గమనించి ఆర్గానిక్గా తయారు చేసుకున్న ఎరువులు, పెస్టిసైడ్స్ లాంటి వాటి మీద ధ్యాస పెట్టండి, ఈ ఆర్టిఫిషియల్గా ఉన్నటువంటి వీటి మీద వాడకం తగ్గించండి అని ఒక సూచన కూడా చేశారు. ఏదేమైనా కూడా యూరియా కష్టాలు అనేది ఇంతకుముందు ఎప్పుడూ గడిచిన పది సంవత్సరాల్లో ఇంత ఎత్తున మనం ఎప్పుడు చూడలేదు. ఇది భారతదేశం అంతా ఉన్నప్పటికీ మనకి బాధ కలిగించే అంశం తెలంగాణలో ఎక్కువ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కొంత వెంటనే సరిచేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ రైతులకి అసౌకర్యానికి, బాధకి, కష్టాలకి కారణమైన యూరియా కొరతని త్వరలోనే ప్రభుత్వం వారు శ్రద్ధ పెట్టి, అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వకుండా రైతులకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సప్లై చేసి ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇన్ని కారణాల వల్ల ఈ రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని మీకు తెలియజెప్పే ప్రయత్నం చేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, రైతు సోదరులందరికీ దీన్ని షేర్ చేయండి. వాళ్ళ కోసం నేను చేసిన వీడియో ఒక సదుద్దేశంతో. Thank you so much for watching.